గుంటూరులోని ఏటీ అగ్రహారంలో 13వ లైన్లో గిరిజన వసతి గృహంలో గిరిజన విద్యార్థులు అనేక సమస్యలతో సతమతమవుతుంటే ఆందోళన చెందుతున్నట్లుగా గిరిజన సమైక్య నాయకులకు తెలిపారు. ఇక గిరిజన సమైక్య రాష్ట్ర సహాయ కార్యదర్శి బి శ్రీను నాయక్ గిరిజన వసతి గృహంను సందర్శించి విద్యార్థులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ మెనూ ప్రకారం విద్యార్థులకు సక్రమంగా ఆహారం అందడం లేదన్నారు. విద్యార్థుల నగదు చెల్లించి మంచినీరు కొనుగోలు చేస్తున్నారని తెలిపారు. మెనూ ప్రకారం విద్యార్థులకు ఆహారం అందించిన వార్డెన్ను సస్పెండ్ చేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు బి రాంబాబు నాయక్, ఆర్ మహేష్ నాయక్ తో పాటుగా పలువురు విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ గిరిజన వసతి గృహాల్లో ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్ కోటేశ్వరరావు గారు చాలా నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తున్నారని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. గుంటూరులోని ఏటి అగ్రహారం 13 లైన్లో ఉన్నటువంటి గిరిజన బాల వసతి గృహాన్ని ఈరోజు విద్యార్థులు ఎదురైనటువంటి సమస్యలపైన, వారు చెప్పినటువంటి కొన్ని సమస్యలపైన ఈరోజు ఈ గిరిజన వసతి గృహాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ వాటర్ ప్లాంట్ అంతా చెడిపోయి ఉంది. మరో పక్క ఆ మోటార్ కూడా చెడిపోతా ఉంది, చెత్త కుప్పలమయంగా ఉంది. దీనివల్ల విపరీతంగా దోమలు ఇందులో ఎక్కువగా ఉన్నాయి. ఈ దోమలు కొట్టి విద్యార్థులకి మలేరియా, టైఫాయిడ్ లాంటివి జ్వరాలు వస్తే విద్యార్థుల ఆరోగ్యానికి వాటిని భరోసా ఇవ్వగలరా? విద్యార్థులకి ఏదైనా ఆరోగ్యపరమైన సమస్యలు తెలిపితే ఏ విధంగా అయినా స్పందిస్తాడు? కాబట్టి తక్షణమే మేము ఈ వాటిని సస్పెండ్ చేసి యుద్ధ ప్రాతిపదికన మోటార్ బాగు చేయించి విద్యార్థులకి మంచిని అందించాలని చెప్పేసి, అదేవిధంగా విద్యార్థులకు ప్రభుత్వం ఏదైతే చెప్తా ఉందో ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము గిరిజన సమైక్యకి తెలియజేస్తాము.